ఎస్ బులెటిన్లో మరొక బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం మనం. తెలంగాణలో ఇంటర్ పరీక్షలు ప్రారంభమయ్యాయి. ఉదయం తొమ్మిది గంటలకి పరీక్ష ప్రారంభం కావడంతో పరీక్షా కేంద్రాల గేట్లు మూసివేశారు. అయితే పరీక్షా కేంద్రాల వద్దకు ఆలస్యంగా వచ్చిన విద్యార్థులను అధికారులు అనుమతించలేదు. పరీక్షా కేంద్రానికి ఉదయమే బయలుదేరిన ట్రాఫిక్ జామ్, ఆర్టీసీ బస్సుల కొరత వల్ల సమయానికి చేరుకోలేకపోయామని నిరాశతో వెనక్కి వెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడిందని చెబుతున్నారు. ఎస్, ఇదే అంశం మీద మా ప్రతినిధి రాజు పరీక్షా కేంద్రం నుంచి మరింత సమాచారం అందిస్తారు. రాజు.
సమయం దాటిపోయింది, కొంతమంది విద్యార్థులు ఆలస్యంగా వచ్చారు. ఏంటి, ఎందుకు ఆలస్యమైంది, ఏంటి, ఎందుకు, ఎక్కడి నుంచి వస్తున్నారు, ఏంటి?
నేను యాక్చువల్గా మన పటాన్చెరు నుంచి వస్తున్నా. సంథింగ్ మన కూకట్పల్లిలో యాక్చువల్లీ ట్రాఫిక్ జామ్ అయింది. तो उसके विषय से मैं क्या है मेट्रो में आ गया. मेट्रो से आके फिर यहाँ आए तक मेरे को यहाँ नाइन थर्टी हो गया है एक्चुअली. तो मेरे को आने में एक्चुअली मेरा कोई कसूर नहीं है, मैं जल्दी आ गया था, मगर क्या हुआ बीच में ट्रैफिक लगने की वजह से कुकटपल्ली में तो मेरे को लेट हो गया.
ఓకే,
मेरा होम टाउन इधर ये साइड है, ये मियापुर पटनचेरू साइड है मेरा. से आने में बहुत लेट होता है.
ఎన్ని ఎన్ని గంటలకు బయలుదేరినావు ఇంటి దగ్గర నుంచి?
मैं देखो करीब करीब सेवन हो रहे थे, वहाँ से निकले तक सेवन हो रहे थे. मगर यहाँ यहाँ बसेस नहीं चलने की वजह से, पटनचेरू में बसेस की वजह से अब सम्मक्का सातरा जा रहा जातरा चल रहा था और उसकी वजह से भी अपने T S R T C के बसा रुके हुए थे और उसकी वजह से मेरे को परेशानी हुई. बीच में ट्रैफिक बहुत जमा हुई तो मैं चेंज कर लेके आया, मैं मेट्रो में आया.
मेट्रो में
ఏ కాలేజ్ మీది?
నాది ఇక్కడే జీనియస్ కాలేజ్, This Mirza.
ఏం పేరు నీ పేరు? Okay
Nampally पे कॉलेज है आपका?
नहीं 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 यहीं नज़दीक में.
ఓకే. ఇది ఫస్ట్ ఎగ్జామా లేకపోతే సప్లీయా?
ఇది నాది సప్లీ ఎగ్జామ్ యాక్చువల్గా.
ఇది ఒకటే ఉందా? ఇది ఒకటే ఉందా? ఇంకా
ఇది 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 ఉంది, ఇంకా రెండు మూడు ఉన్నాయి
రెండు మూడు ఉన్నాయి. ఓకే, ఇప్పుడు సెకండ్ ఇయర్ అను కంప్లీట్ అయిపోయిందా సెకండ్ ఇయర్?
సెకండ్ ఇయర్ ఇప్పుడు.
ఓకే. బస్సులు లేకపోవడం మళ్ళీ ట్రాఫిక్తోనే ఇబ్బంది అయింది.
బస్సు లేకపోవడం ఇంకా ట్రాఫిక్తో చాలా ప్రాబ్లం అయింది నాకు. అక్కడే half an hour one hour late late అయిపోయింది నాకు. मैं कुकटपल्ली से यहाँ रूट चेंज करते कि क्या हुआ, मेरे को मेट्रो में अभी जल्दी हो गया. फिर भी ये टाइम अगर मैं बस से आता था तो और एक घंटा वन एंड हाफ आवर late అవుతుంది.
Okay, right. ఇది ఓవరాల్గా ఎగ్జామ్ సెంటర్కు ఆలస్యంగా రావడానికి మాత్రం ట్రాఫిక్ ఇబ్బంది వల్లనే కొంత ఆలస్యమైంది. దీంతో పాటుగానే మెట్రోకు రావడానికి ప్రయత్నించినప్పటికి కూడా కుదరలేదు. హాఫ్ అన్ అవర్ ఆలస్యం అయిందంటూ కూడా విద్యార్థులు వెనక్కి మారిపోతున్నటువంటి సిచ్యువేషన్ అయితే మనం చూసుకోవచ్చు. పూర్తిగా నైన్ తర్వాత ఏ ఒక్క విద్యార్థిని కూడా లోపలికి అనుమతించబోమని ముందుగానే చెప్పిన విధంగానే లాక్ చేయడం అనేది అయితే జరిగింది. కెమెరా పర్సన్ మల్లేష్తో రాజు, Swatantra T V, Hyderabad.